Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఎన్నికల ముందు ప్రజలకు ఏ విధమైనటువంటి ఉచిత హామీలు ఇస్తున్నారో, దీని వలన ఏ విధమైనటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో అంటూనే సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేసిందని చెప్పాలి. ఆ వ్యాఖ్యలు ఏం చేశారు అంటే, నిరాశ్రయులను ప్రధాన స్రవంతిలోకి భాగం కావాలి, వారిని దేశాభివృద్ధికి తోడ్పడేలా మార్చాలి. కానీ దీనికి బదులు ఇన్నిన్ని ఉచిత సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నారు. ఇలా చేయడం ద్వారా మనం ఒక పరాన్నజీవుల వర్గాన్ని సృష్టిస్తున్నట్టుగా మీకు అనిపించడం లేదా? ఎన్నికలకు ముందు ప్రకటించే లాడ్లీ బెహన్ తదితర ఉచిత పథకాల వల్ల ప్రజలు పని చేయకుండా సోమరిపోతులుగా మారిపోతున్నారు. ఇలాంటివి మంచి పద్ధతి కాదు. ఎలాంటి పని చేయకుండానే వారికి ఉచితంగా రేషన్ లేకపోతే డబ్బులు అందుతూ ఉన్నాయి. ఇలాంటి మంచి పద్ధతి కాదంటూ సర్వోన్నత న్యాయస్థానం ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో కొంచెం ఒక విధంగా ప్రజల్లో చర్చ మొదలైంది. దేశవ్యాప్తంగా పలు రాజకీయ పార్టీలు పోటీపడి మాత్రం ఎన్నికల ముందు ఉచిత హామీలు ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చిందంటే, మహారాష్ట్రలోని ఒక వ్యక్తి కోర్టుకు వెళ్ళారు. నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను, మహారాష్ట్రలో ఎన్నికల ముందు అనేక ఉచిత పథకాలు ఇచ్చారు. ఈ పథకాల వల్ల మా పనులు చేయడానికి మహిళలు కానీ లేకపోతే పురుషులు కానీ రావడం లేదు అంటూ ఆయన కోర్టుకు ఎక్కడంతో ఇప్పుడు ధర్మాసనం ఇటువంటి వ్యాఖ్యలు చేసింది. ఒకవేళ ధర్మాసనం చేసిన వ్యాఖ్యలను మాత్రం ఖచ్చితంగా మా పర్సనల్గా మేమైతే వ్యతిరేకిస్తున్నాం. ఎందుకని ఈ మాట అంటున్నాము అనాలి అంటే, ఉచిత పరాన్నజీవులు అని ధర్మాసనం అన్నప్పుడు ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలన్నా లేకపోతే ఆరోగ్య రూపకంగా వారిని ఆదుకోవాలన్నా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఒక సహాయం తోడ్పాటైతే ఉండాలి. ఎందుకని ఈ మాట అనాలంటే, కరోనా వచ్చిన సమయంలో ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా సహాయపడిందో మనందరికీ తెలిసిందే. మరి ఇది పరాన్నజీవి అంటారా, లేకపోతే ప్రజలను సంక్షేమ పథకాలు ఇస్తూ సోమరిపోతులు చేసిన అంటారా? ఒక ఇంటిలో నలుగురు పిల్లలు ఉంటే ఈ నలుగురు పిల్లలు పనికి వెళ్తే రోజు 100 రూపాయలు సంపాదించుకుని వస్తే 400 రూపాయలు మనకు వస్తే మన జీవనం సాగుతుంది అనే కుటుంబాలు కొన్ని లక్షలాది కుటుంబాలు ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో ఉన్నాయి. మరి అటువంటి అప్పుడు ఆ పిల్లలని మీరు పనులకు పంపించొద్దు, మీ కష్టాలు మేము తీరుస్తాం, బడులకు పంపించి మీ పిల్లల్ని చదివించుకోండి, మీ కష్టాలకు సరిపడా డబ్బులు మేము ఇస్తామంటూ అమ్మఒడి లాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం హామీ ఇచ్చి అప్పటి ప్రభుత్వం ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప అది. ఆ 12,000 పిల్లలు డబ్బులు తీసుకుని ఆ పిల్లల్ని స్కూలుకు పంపిస్తే వారి మంచి చదువులు చదువుకొని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఆదుకోవడంలో ప్రభుత్వాలు ఇది తప్పుందా? అలాగే అసలు తప్పు ప్రజలదా ప్రభుత్వాలదా?
ఎన్నికలకు ముందు కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు అనేక పథకాలు మీకు ఇస్తాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా కాలికి బలపం పట్టుకొని ప్రచారం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ మేము ఇస్తామని ప్రచారం చేసి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చారు. ఒకవేళ మరి ఇప్పుడు ఆ పథకాలు అమలు చేస్తే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి తప్పు అవుతుందా? చేయకపోతే ఎవరిది తప్పు అవుతుంది? ఆశపడి ఓట్లేసినటువంటి ప్రజలది తప్పు అవుతుందా? అసలు ముందు న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానం ఎవరిని మందలించాలి? రాజకీయ పార్టీలనా, ప్రజలనా? ఎన్నికలకు ముందు మీరు ఇటువంటి హామీలు ఇవ్వద్దు, కష్టపడాలి, పని చేసుకోవాలి, కష్టపడిన వాడే అన్నం తినాలి, లేనివాడు రోడ్డున పడాలి అనే విధంగా న్యాయస్థానం వీరికి ఒక విధంగా హామీలు ఇవ్వద్దు, మీరు ఈ హామీలు ప్రజలను సోమరిపోతులను చేయొద్దు అని మరి ఎందుకు నిలవరించలేకపోతుంది న్యాయస్థానం? ఎలక్షన్లప్పుడే కనుక పార్టీలను నిలువరించి హామీలు, ఉచిత హామీలు మీకు ఇవ్వరు, మీ పని మీరు చేసుకుని బ్రతకాలి అనే విధంగా కనుక రాజకీయ పార్టీలు చెప్తే అప్పుడు ప్రజలు ఆలోచిస్తారు ఎవరికి ఓట్లేయాలని. అలా కాకుండా ఎన్నికల ముందేమో అనేక హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చాలి అనుకున్నప్పుడు ఇటువంటి ప్రకటనలు చేసి, లేకపోతే ఇదంతా ప్రజలు తప్పే, ఉచిత హామీలు ఇవ్వద్దు మీరు అని మరి న్యాయస్థానం చెప్పడం ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఈ మధ్య జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా కేంద్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. మహిళలకు 4,000 రూపాయలు మేము ఇస్తాం, ప్రతి 18 ఏళ్ళు నిండినటువంటి మహిళకు 4,000 రూపాయలు ఇస్తామని మరి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి దీని మీద సర్వోన్నత న్యాయస్థానం ఏం చెప్పాలి? హామీ ఇచ్చి ప్రజలకు మోసం చేసినట్టు అవుతుంది ఢిల్లీ ప్రభుత్వం కనుక ఇది అమలు చేయకపోతే. ఒకవేళ చేస్తే మరి సర్వోన్నత న్యాయస్థానం చెప్పినట్టుగా సోమరిపోతులు చేసినట్టు అవుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలకు ప్రభుత్వాల నుంచి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందాలి. అందితేనే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు పురోగతి వస్తుంది. ఎందుకంటే చదువుకున్నా లేకపోతే విద్య, వైద్యం, ఆరోగ్యం అనేక పరిస్థితుల్లో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు అభివృద్ధి చెందాలి అంటే ప్రభుత్వ సహాయం లేనిదే ఖచ్చితంగా వారు పురోగతి సాధించలేరు. చూద్దాం మరి ప్రభుత్వం వీరిచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా, లేకపోతే ఇప్పుడు ధర్మాసనం చెప్పినట్టుగా ఈ వ్యాఖ్యలని ఎల్లో మీడియా పెద్ద పెద్ద అక్షరాలతో రాసింది కాబట్టి మరి ప్రజలు దీన్ని నమ్ముతారా, లేకపోతే న్యాయస్థానం చెప్పిన మాటలను పాటిస్తూ ఈ ప్రభుత్వాలు మరి వీటిని అమలు చేయకుండా ఉంటుందా అనేది రాబోయే రోజులు చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.